ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ పది. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. ఎఫ్ఎస్ ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిది. దుష్ట రుచులు మనసాక్షికి వెనక తట్టున దానికి అదే కంచె వేసుకుని ఎల్లవేళలా సత్యమును మాట్లాడుట సరి అయినదని ప్రకటించును. కాబట్టి సత్యమును మాట్లాడుట దూషణ అని దేవుని ఉద్దేశం కాదు గాని శారీరక మరియు దుష్టక్రియలను ఖండించి దుష్ట మాటలను దూషణలను చేయనప్పుడు అసత్యమైన దాన్ని గూర్చి ఇలాగ మాట్లాడుట దేవుని ఉద్దేశం కాదు. సత్యము కొరకైనను లేక అబద్ధము కొరకైనను దూషణకు ప్రతిదూషణ గొప్ప తప్పిదము. దేవుని ధర్మశాస్త్రములోనే కాదు, నాగరికత గల మనుషుల యొక్క ధర్మముల ప్రకారము కూడా తప్పిదమని ఎంచబడుచున్నది. దూషణ ఏదైనప్పటికీ అది ఇతరులను గాయపరచు ఉద్దేశంతో ఉచ్చరింపబడినది. ఇతరులను గాయపరచుచు ఇట్టి హాని సత్యమైనప్పటికీ అబద్ధమైనప్పటికీ అది తప్పిదమని మనుషుల ధర్మము దేవుని ధర్మశాస్త్రములో ఏకీభవించుచున్నది. మత్తయి పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వచనములు. రీప్రింట్ నంబర్ రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు.
ఆ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన అంశంలోకి వెళ్తున్నాం.
అవును.
డైలీ హెవెన్లీ మన్నా సెప్టెంబర్ పదో తేదీ భాగాన్ని తీసుకున్నాం. ఇది బైబిల్లోని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ, నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంపై ఆధారపడింది.
కరెక్ట్.
మన డీప్ డైవ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మాటల ప్రభావం. ముఖ్యంగా ఈ మూలం దుర్భాష అని దేన్ని అంటుందో దానికి మరి ఇతరులకు మేలు చేసే క్షేమాభివృద్ధి కలుగజేయుటకు మంచిదైన మాటలకు మధ్య తేడాను కొంచెం లోతుగా చూడటం.
అవును, ముఖ్యంగా అపనింద అంటే స్లాండర్ గురించి ఇది ఏం చెబుతుందో పరిశీలించడం ముఖ్యం.
నిజమే. మాటల్లోని నిజం, దాని వెనకున్న ఉద్దేశ్యం, ఆ మాట వల్ల కలిగే హాని, వీటిపై ఈ మూలం ఏం చెప్తుందో అర్థం చేసుకుందాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ముందుగా ఆ వచనం చూద్దాం. మీ నోట నుండి ఏ దుర్భాషయనను రానియక వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధి కలుగజేయుటకు మంచిదైన మాటయే పలుకుడి. ఆ మొదటి ప్రశ్న, ఈ మూలం ప్రకారం దుర్భాష అంటే ఏంటి? అంటే కేవలం తిట్లు అలాంటివేనా?
చేసేవి, వాళ్లను గాయపరిచేవి లేక కించపరిచేవి, ఇలాంటి ఏ మాటలైనా సరే.
అలాగా.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఒకటుంది. అదేంటంటే, చాలామంది కొన్నిసార్లు హానికరమని తెలిసినా కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడేటప్పుడు మేము నిజమే కదా చెబుతున్నాం అని సమర్థించుకుంటూ ఉంటారు.
అవునవును, అది వింటూనే ఉంటాం. నిజం చెప్పానో తప్పేముంది అని. మరి ఈ మూలం ఆ వాదన గురించి ఏం చెప్తోంది? దాన్ని ఎలా చూస్తోంది?
ఇక్కడే అసలు విషయం. ఈ వ్యాఖ్యానం చాలా సూటిగా చెబుతోంది. బహుశా కొందరికి కొంచెం ఆశ్చర్యం కూడా కలగొచ్చు. అదేంటంటే, దేవుడు చెడు మాటలను, అపనిందను ఖండించినప్పుడు ఆయన కేవలం అబద్ధాలనే మాత్రమే దృష్టిలో పెట్టుకున్నారని అనుకోవడం అది పెద్ద పొరపాటు అని ఈ మూలం స్పష్టం చేస్తోంది.
ఓ, అంటే?
అంటే హాని కలిగించాలనే ఉద్దేశంతో చెప్పిన మాట అది టెక్నికల్గా నిజమైనా సరే, అది కూడా ఈ మూలం దృష్టిలో దుర్భాష కిందకే వస్తుందన్నమాట.
ఓ, ఒక్క నిమిషం. అంటే నిజం చెప్పినా కూడా తప్పవుతుందా? అది అది కొంచెం కఠినంగా లేదా మరి? ఈ మూలం దాన్ని ఎలా వివరిస్తుంది?
అవును, కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇక్కడ పాయింట్ ఏంటంటే, చెప్పిన విషయం నిజమా అబద్ధమా అన్నది మొదటి ప్రశ్న కాదు. దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం ఏంటి, ఆ మాట వల్ల ఎదుటి వ్యక్తిపై ఎలాంటి ప్రభావం పడుతుంది, ఇదే ముఖ్యమని ఈ మూలం నొక్కి చెబుతోంది.
ఉద్దేశ్యం, ప్రభావం.
అవును, ఇక్కడే అపనింద లేదా స్లాండర్కు ఒక స్పష్టమైన నిర్వచనమిస్తోంది. ఇతరులకు హాని కలిగించాలనే ఉద్దేశ్యంతో పలికిన ఏదైనా మాట, అది నిజమైనా అబద్ధమైనా సరే, అది అపనింద కిందుకే వస్తోంది.
అంటే నిజమైన అపనింద, అబద్ధపు అపనింద రెండూ ఒకటేనా?
ఈ మూలం ప్రకారం అవును, రెండూ సమానంగా హానికరమైనవిగానే పరిగణించబడుతున్నాయి. ఎందుకంటే ఆ రెండిటి వెనుక హాని చెయ్యాలనే చెడు ఉద్దేశ్యముంది కదా. అదే ఇక్కడ కీలకం.
అర్థమైంది. అంటే సమాచారం కరెక్టా కాదా అనే దానికంటే మాట్లాడే వ్యక్తి ఉద్దేశ్యం, వినేవారిపై దాని ప్రభావం, వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోందన్నమాట ఈ మూలం. ఇది చాలా ముఖ్యమైన తేడా కదా?
నిజమే.
అయితే ఈ ఆలోచన కేవలం ఈ మతపరమైన వ్యాఖ్యానంలోనే ఉందా, లేక దీనికి ఇంకేమైనా ఆధారం ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. ఈ మూలమేం చెబుతుందంటే, ఈ సూత్రం కేవలం దైవిక చట్టంలోనే కాదు, నాగరిక సమాజాలు ఏర్పాటు చేసుకున్న మానవ చట్టాల్లో కూడా కనిపిస్తుంది.
అవునా?
అవును, చాలా దేశాల చట్టాల్లో కూడా పరువు నష్టం లేదా స్లాండర్ కేసుల్లో మాటల వెనుక ఉన్న దురుద్దేశ్యం, మ్యాలిస్ అంటాం కదా, దాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి హాని కలిగించే ఉద్దేశ్యమనేది చాలా విస్తృతంగా గుర్తించబడిన సమస్య అనమాట. ఈ మూలం ఇంకా ఏం చెబుతోందంటే, ఇలాంటి మాటలు శరీర కార్యములు మరియు అపవాది క్రియలు అని కూడా అంటోంది. అంటే వాటి ఆధ్యాత్మిక కోణం కూడా నొక్కి చెబుతోంది.
సరే సరే దుర్భాష, అపనింద గురించి చాలా వివరంగా చూశాం. మరి ఆ వచనంలో రెండో భాగం ఉంది కదా, క్షేమాభివృద్ధి కలుగజేయుటకు మంచిదైన మాటయే పలుకుడి అని. ఆ మాటకర్థమేంటి?
అవును, అది నాణ్యానికి రెండోవైపు లాంటిది. అంటే హాని కలిగించే మాటలకు బదులుగా మనం మాట్లాడే మాటలు ఎలా ఉండాలి? ఇతరులను కట్టేవిగా, అంటే ఎడిఫైయింగ్గా, వారికి మేలు చేసేవిగా ఉండాలి అని ఈ వచనం దాని వ్యాఖ్యానం చెబుతున్నాయి.
మేలు చేసేవిగా అంటే?
అంటే వినేవారికి కృపను, ప్రోత్సాహాన్ని అందించే మాటలు, లేదా వారికి అవసరమైన సహాయాన్ని సూచించే మాటలు. సందర్భాన్ని బట్టి ఎదుటివారి ఆధ్యాత్మిక, మానసిక లేదా భావోద్వేగ అవసరాలను అర్థం చేసుకుని వాటిని తీర్చేలా మాట్లాడటమన్నమాట. కేవలం హాని చెయ్యకుండా ఉంటే సరిపోదు, చురుకుగా మేలు చెయ్యాలి అనేది ఇక్కడ ఉద్దేశం.
అర్థమైంది.
కాబట్టి మన మాటల విషయంలో రెండు బాధ్యతలున్నాయన్నమాట. ఒకటి, హాని చేయకుండా ఉండటం. రెండు, చురుకుగా మేలు చేయడం. మొత్తం మీద ఈ డీప్ డైవ్ నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అని చెప్పొచ్చు, క్లుప్తంగా చెప్పాలంటే?
ఈ డీప్ డైవ్ నుండి కీలకమైన విషయం ఇదే. ఈ మూలం ప్రకారం మన సంభాషణల ముఖ్య లక్ష్యం ఇతరులను నిర్మించడం, అంటే క్షేమాభివృద్ధి కలిగించడం, వారికి మేలు చేయడం అయి ఉండాలి. అంతేగాని వాళ్లను గాయపరచడం, పడగొట్టడం కాదు.
ముఖ్యంగా ముఖ్యంగా నేను నిజమే చెబుతున్నాను అనే సాకు చెప్పి హానికరమైన మాటల్ని సమర్థించుకోవడాన్ని ఈ మూలం చాలా తీవ్రంగా ప్రశ్నిస్తోంది. ఎందుకంటే హాని కలిగించే ఉద్దేశ్యంతో చెప్పిన నిజం కూడా అబద్ధపు అపనిందతో సమానంగా చూడబడుతోందిక్కడ.
నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఇక వినేవారి కోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం. ఈ దృక్కోణాన్ని మన రోజువారీ జీవితంలో అన్వయించుకుంటే మనం వినే మాటలు, సోషల్ మీడియాలో చూసే చర్చలు, బహిరంగ ప్రసంగాలు, వీటిని ఎలా అంచనా వేయాలి?
అవును.
ముఖ్యంగా నిజం పేరుతో చెబుతున్న మాటల వెనుక అసలు ఉద్దేశ్యమేంటి, వాటి ప్రభావమేంటి అని ఆలోచించినప్పుడు వాటిని ఎలా చూడాలి? ఆచరణలో ఈ రోజుల్లో క్షేమాభివృద్ధి కలిగించేలా మాట్లాడటమంటే అది నిజంగా ఎలా ఉంటుంది? దీని గురించి కాస్త ఆలోచించండి.